హాయ్ గైస్, మన కింగ్ బార్ ఇండికేటర్లో ఇంత సైడ్ వేస్ అంటే చూడండి, మ్యాక్సిమం ఎన్ని పాయింట్స్తో రన్ అవుతుంది అండర్లో చూడండి, 55 పాయింట్స్. అంటే just index just 55 points, 55 points అండర్లోనే market అయితే రన్ అయింది. ఈ 55 పాయింట్స్ రన్నింగ్లోనే మనము 50, 60, 70 points in premium, 50 or 60 లేదా తక్కువ వేసుకున్నా కూడా 50 ప్రీమియంలో అండి, ఇండెక్స్లో కాదు, ప్రీమియంలో ఎన్ని పాయింట్స్ మనము ఎలా క్యాప్చర్ చేయొచ్చు అనేది మీకు ఈరోజు రివీల్ చేయబోతున్నాను. నేనైతే యూట్యూబ్లో చెప్పేది జస్ట్ 3 మినిట్ మాత్రమే అండి టైం ఫ్రేమ్. ఇప్పుడు మీకు first time 1 minute with Heikin Ashi candles ఈరోజు మీకు చూపించబోతున్నాను, ఓకేనా. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, నేను 25,650 పుట్ ఆప్షన్ అయితే తీసుకున్నాను, ఓకేనా. మీకు రెండు చూపిస్తాను, call side and put side మీకు రెండు చూపిస్తానండి, ఓకేనా. సో ఈరోజు రోజు ఎక్కడ మొదలైంది, ఈరోజు డే 7th, okay yeah, ఇక్కడ మనకి డే మొదలైంది. అంటే మనకి మార్కెట్ ఓపెన్ అయినా ఒక 10-15 నిమిషాలు వదిలేసేయండి, ఎందుకంటే వోలటైల్ ఉంటుంది, ఓకేనా. సో వదిలేస్తాం, ఇక్కడ వరకు వదిలేస్తాం, 10-15 నిమిషాలు వదిలేస్తాం, ఓకే. ఇక్కడ నుంచి మనకి ఎంట్రీస్ ఎక్కడ ఉన్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, క్లియర్గా చూడండి, మనము ఆప్షన్ బయ్యర్ అయితే అప్ సైడ్ చూడండి, ఆప్షన్ సెల్లర్ అయితే లోయర్ సైడ్. హైకినషి క్యాండిల్ అంటే ఇలా ఉండాలి మనకి, ఓకేనా. కింద విగ్గు ఉండకూడదు, ఇలా ఉండాలి, విగ్గు పైన ఉండాలి, మరి ఇలా ఉండకూడదండి. క్యాండిల్ ఇంత ఉంది స్ట్రాంగ్, విగ్గు ఇలా ఉండకూడదు. అప్పటికి ఏమవుతుంది, 50-50% rejection, 50% rejection, 50% candle. ఇప్పుడు ఇలాంటివి ఎంకరేజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇలాంటి క్యాండిల్ చూసారు, ఇది not valid, కింద విగ్గు లేదు, హైకినషి క్యాండిలే, కింద విగ్గు లేదు, this is not eligible, this is the eligible candle. ఇది ఎలిజిబుల్ క్యాండిలే, ఇది ఎలిజిబుల్ క్యాండిలే. ఇలాంటి క్యాండిల్స్ను అవాయిడ్ చేయాలి. ఎందుకు, కింద విగ్గు లేవు, కింద విగ్స్ లేవు. బట్ ఏమైంది, ఇక్కడ చూడండి 60% విగ్గు ఉంది, జస్ట్ 40% మాత్రమే బాడీ ఉంది. ఇక్కడ 50-50% ఉంది. సో ఇలాంటి క్యాండిల్స్ని మనం అవాయిడ్ చేయాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు క్యాండిల్స్ చెప్పాను మీకు ఎలా ఉండాలి క్యాండిల్స్ చెప్పాను. సో ఇప్పుడు ఎంట్రీ ఎలా ప్లాన్ చేసుకుంటాం, ఇక్కడ మనకి అన్ని రిజెక్షన్ క్యాండిల్ అంటే విగ్ ఎక్కువ ఉన్న క్యాండిల్స్ మనకు ఉన్నాయి, ఓకేనా. ఇక్కడ ఉంది, బట్ ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, నెక్స్ట్ క్యాండిల్ హై బ్రేక్ అవ్వలేదు, సో అవాయిడ్ చేస్తాం. మళ్ళీ ఏమైంది, మార్కెట్ సైడ్ వేస్ వరకు వచ్చింది, సారీ డౌన్ సైడ్ అయితే వచ్చింది. ఈసారి మళ్ళీ మనకి ఇక్కడ ఒక క్యాండిల్ అయితే వచ్చిందంటే స్ట్రాంగ్ క్యాండిల్, బట్ మనకి ఇక్కడ సపోర్ట్ చేయలేదు. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ సపోర్ట్ చేసింది. సో ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ ఎస్ఎల్ అనేది ప్లేస్ చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని పాయింట్స్ మూమెంటం జరిగింది, చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి minimum 20 points, maximum 15, sorry minimum 20 maximum 30 అలా తీసుకోవచ్చు. బట్ ఇది 1 మినిట్ కాబట్టి 20 20కి ఎగ్జిట్ అవ్వచ్చు. ఓకేనా? ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, 15 పాయింట్స్ ప్లస్లో ఉన్నప్పుడు మీ స్టాప్ లాస్ కాస్ట్ టు కాస్ట్కి షిఫ్ట్ అయిపోండి. ఓకేనా? కాస్ట్ టు కాస్ట్ అంటే C to C, cost to cost. ఎందుకు ఆల్రెడీ 15 పాయింట్స్ ప్లస్లో ఉన్నారు మీరు, అంటే చేస్తే ఈ 15 పాయింట్స్ రిస్క్ చేయండి. ఓకేనా? సో అలా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఒక ట్రేడ్ హిట్, ఇక్కడ మనకి ఎంట్రీ లేదు, వన్స్ అగైన్ చెప్తున్నాను, ఇక్కడ ఒక ట్రేడ్ హిట్. ఓకేనా? మళ్ళీ తర్వాత చూడండి, మళ్ళీ మార్కెట్ ఏమైంది, మళ్ళీ రెడ్ లేక్ వచ్చింది, రెడ్ లేక్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఒక ఎంట్రీ వచ్చింది అనమాట, ఇక్కడ ఒక ఎంట్రీ వచ్చింది. ఓకేనా? సో ఇక్కడ నుంచి ఏం చేస్తాం, స్టాప్ లాస్ ఎంత ఉంది చూడండి, స్టాప్ లాస్ ఎంత ఉంది 9 పాయింట్స్, అంటే ఓవరాల్గా 10 పాయింట్స్ 11 పాయింట్స్ పెట్టుకుంటాం. ఇక్కడ 20 పాయింట్స్ హిట్ అయిందా, 20 పాయింట్స్ చూద్దామునండి, 20 పాయింట్స్ హిట్ అయిందా, yeah 20 points hit, target hit. ఓకేనా? ఓకే, మళ్ళీ తర్వాత చూడండి, ఇక్కడ రెడ్కి వచ్చింది, మనకి కింద రెడ్లో లేదు. సో మళ్ళీ ఇక్కడ స్ట్రాంగ్ క్యాండిల్. ఓకేనా? స్ట్రాంగ్ క్యాండిల్ ఇక్కడ ఈసారి ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం. స్వింగ్లో అంటే 7 పాయింట్లు, అంటే రౌండ్ ఫిగర్ 10 పాయింట్స్. ఇక్కడ టార్గెట్ హిట్ అయిందా, ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ హిట్ అయింది, 18 పాయింట్స్ వెళ్ళింది, జస్ట్ 2 పాయింట్స్లో, జస్ట్ 2 పాయింట్స్లో పోయింది. అంటే ఇది కాస్ట్ టు కాస్ట్, అందుకే దగ్గరకు లాగేసాను, కాస్ట్ టు కాస్ట్ అనమాట. ఓకేనా? ఓకే, మళ్ళీ ఇక్కడ చూడండి సింపుల్గా, మళ్ళీ ఇక్కడ ఎక్కడ ఉంది ఎంట్రీ, ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఎంట్రీ. ఓకేనా? సో ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ నుంచి ఇక్కడికి అగైన్ టార్గెట్ హిట్. ఓకేనా? మళ్ళీ చూడండి మన టైమింగ్ ఎంత 1:30. ఓకేనా? 1:30 ఇక్కడ వరకే. మళ్ళీ ఇక్కడ ఎంత యుద్ధం జరిగినా కూడా మనకు అనవసరం, ఇక్కడ వెళ్ళిండొచ్చు, ఇక్కడ వెళ్ళిండొచ్చు, మనకి అనవసరం. మన టైం 1:30 1:35 అంతే మ్యాక్సిమం, ఆ టైమింగ్ వరకు చూడాలి. ఇప్పుడు పుట్ చార్ట్లో ఎన్ని పాయింట్స్ మనం క్యాప్చర్ చేస్తామో చూద్దాం. ఇక్కడ 20, ఇక్కడ ఇది కాస్ట్ టు కాస్ట్, ఇక్కడ ఒక 20, 40 పాయింట్స్, 40, ఇక్కడ ఒక 20, అంటే 60 పాయింట్స్ మనము పుట్ సైడ్ ప్రాఫిట్లో ఉన్నాం, అంటే 60 పాయింట్లు. ఇప్పుడు కాల్ సైడ్ చార్ట్ చూపిస్తాను. ఓకేనా? Call side, yeah call side మీకు ఆల్రెడీ డ్రా చేశాను, మళ్ళీ చూపిస్తాను. యా, కాల్ సైడ్ వచ్చింది. ఓకే, కాల్ సైడ్ ఏం చేస్తాం మనం, ఇక్కడ ఏం చేయాలి, ఫస్ట్ 10-15 నిమిషాలు వదిలేయాలి. మనకి ఎంట్రీ ఇచ్చింది ఎక్కడ, ఇక్కడ ఇచ్చింది. స్టాప్ లాస్ ఇంత పెద్ద క్యాండిల్లో ఏం చేస్తాం, స్టాప్ లాస్ చూసుకోండి. అంటే 18 పాయింట్స్ అంటే 20 పాయింట్స్ ఉంది. 20 పాయింట్స్ మీరు రిస్క్ చేస్తాను అంటే 1:1, 1:1 టార్గెట్ కంపల్సరీ కావాలి. ఇక్కడ వెళ్ళిందా 20 points? Yeah, correct 20 points వెళ్ళింది, 21 పాయింట్స్ వెళ్ళింది. అంటే ఇక్కడ టార్గెట్ హిట్ అనమాట. మళ్ళీ ఏమైంది, ఇక్కడ ఒక ఎంట్రీ, ఇక్కడ ఒక ఎంట్రీ, అంటే మనకి కింద సపోర్ట్ చేయలేదు, కింద సపోర్ట్ చేయలేదు. ఎప్పుడు సపోర్ట్ చేసింది? ఈ క్యాండిల్లో సపోర్ట్ చేసింది, ఈ క్యాండిల్. ఓకేనా? ఈ క్యాండిల్లో కూడా సపోర్ట్ చేయలేదు, ఈ క్యాండిల్లో సపోర్ట్ చేసింది. ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం, ఇదే క్యాండిల్లో స్టాప్ లాస్ పెట్టుకుంటాం. ఎంట్రీ క్యాండిల్లో స్టాప్ లాస్ అంటే 10 పాయింట్లు ఎస్ఎల్ హిట్. ఓకేనా? ఎస్ఎల్ అనేది ఖచ్చితంగా కొడుతూ ఉంటాయి, కంగారు పడద్దు. ఓకేనా? మళ్ళీ ఇక్కడ స్ట్రాంగ్ క్యాండిల్ విత్ సపోర్టర్. ఓకేనా? ఇక్కడ ఒక ఎంట్రీ తీసుకున్నాం, 7 పాయింట్లు అంటే 10 పాయింట్గా పెట్టుకుంటాం. ఇక్కడ 26 పాయింట్లు వెళ్ళింది, అంటే మనకు కావాల్సిన 20 పాయింట్లు మాత్రమే, 20 పాయింట్లకే పెడతాను నేను. ఓకేనా? 20 పాయింట్లు టార్గెట్ హిట్. ఓకేనా? సో ఇక్కడ స్ట్రాంగ్ క్యాండిల్ లేదు, బట్ గ్రీన్ లేక్ వచ్చింది, ఇక్కడ రెడ్ ఉంది. సో ఇక్కడ చూడ, ఇక్కడ స్ట్రాంగ్ క్యాండిల్ ఉంది, హై బ్రేక్ అవ్వలేదు, రెడ్ ఉంది. సో ఎంట్రీ లేదు, ఎంట్రీ లేదు. ఇక్కడ స్ట్రాంగ్ ఉంది, ఇక్కడ స్ట్రాంగ్ ఉంది, ఇక్కడ స్ట్రాంగ్ ఉంది. బట్ ఇక్కడ చూడండి కింద రెడ్ ఉంది, కింద రెడ్ ఉంది, సపోర్ట్ చేయలేదు. ఈ క్యాండిల్లో కూడా రెడ్ ఉంది. ఈ క్యాండిల్ ఓపెన్ అయినప్పటికీ రెడ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది అనమాట. సో ఈ క్యాండిల్ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఎన్ని పాయింట్లు? 6 పాయింట్లకు వెళ్ళింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడ్ వచ్చింది. యాక్చువల్లీ స్టాప్ లాస్ ఇదే, ఈ క్యాండిల్లో 5 పాయింట్లు పెట్టుకోవచ్చు. బట్ మనము 2.5 పాయింట్ అంటే 2.70 పైసల్లోనే మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎందుకు? ఇక్కడ ఆల్రెడీ రెడ్ వచ్చింది, ఇక్కడ ఆల్రెడీ రెడ్ వచ్చింది. సో స్టాప్ లాస్ వరకు మనము వెయిట్ చేయని అవసరం లేదు. ఎందుకు? ఆల్రెడీ ఇక్కడ సిగ్నల్ చేంజ్ అయిపోయింది. ఇక్కడ సిగ్నల్ చేంజ్ అయిపోతే ఓకే, ఇక్కడ కూడా చేంజ్ అయిపోయింది, ఇక్కడ చేంజ్ అయింది, బట్ ఇక్కడ న్యూట్రల్లో ఉంది. సో హోల్డింగ్ చేస్తాము. బట్ ఇక్కడ ఏమైంది? సిగ్నల్ చేంజ్ అయింది, ఇక్కడ కూడా సిగ్నల్ చేంజ్ అయింది. అంటే ఇక్కడ 3 పాయింట్లు లాస్, 3 పాయింట్లు, జస్ట్ 3 పాయింట్లు లాస్ అండి. మళ్ళీ తర్వాత చూడండి, ఇక్కడ టైం చూసుకోండి, 1:10. ఓకేనా? సో ఇక్కడ మళ్ళీ ఒక ఎంట్రీ, ఇక్కడ మళ్ళీ ఒక ఎంట్రీ. ఓకేనా? స్ట్రాంగ్ క్యాండిల్ 7 పాయింట్లు అంటే 10 పాయింట్లుగా స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. ఎన్ని పాయింట్లు వెళ్ళింది? 13 పాయింట్లు వెళ్ళింది. మళ్ళీ ఏమైంది? సింపుల్, ఇక్కడ చూడండి, సింపుల్, ఇక్కడే క్లోజ్ అనమాట. ఎందుకు? రెడ్ ప్లస్ రెడ్. ఎందుకు ఇక్కడ పెట్టానంటే రెడ్ కలర్ క్యాండిల్ రావాలి, ఇక్కడ రెడ్ రావాలి, బట్ ఈ రెడ్ కలర్ క్యాండిల్లో బ్రేక్ అవ్వాలి. లో బ్రేక్ అయిన మరుక్షణం మన ఎగ్జిట్. లో బ్రేక్ అవ్వలేదు అంటే ఇక్కడ ఉండి మళ్ళీ రిటర్న్ వెళ్ళే ఛాన్స్ ఉంది. బట్ మనకి రెడ్ ఫస్ట్ వచ్చిన రెడ్ కలర్ క్యాండిల్ చూసుకోండి, రెడ్ ఉండాలి, ఇక్కడ కూడా రెడ్ ఉండాలి. ఫస్ట్ వచ్చిన రెడ్ కలర్ క్యాండిల్లో అనేది బ్రేక్ అవ్వాలి, అప్పుడు మనం ఎగ్జిట్ చేయాలి. అంటే ప్రాఫిట్ 4 పాయింట్స్, అంటే కాస్ట్ టు కాస్ట్ కాదు, లాస్ కాదు, ప్రాఫిట్ 4 పాయింట్లు క్లోజ్ చేసాం. టైం 1:30 అయిపోయింది. So day close. ఇప్పుడు కౌంట్ చేద్దాం. అక్కడ ఎన్ని పాయింట్లు ప్లస్లో ఉన్నాం? 60 పాయింట్లు ప్లస్లో ఉన్నాం పుట్లో. కాల్లో చూడండి, ఇక్కడ 4 పాయింట్స్, ఇక్కడ 3 పాయింట్స్ లాస్, అంటే 4కి 4కి చెల్లి అయిపోయింది అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, మళ్ళీ 20 పాయింట్స్ ప్లస్, 20 పాయింట్స్ ప్లస్, ఇక్కడ ఎన్ని పాయింట్లు లాస్? 10. 20 minus 10, 10 points plus, 10 points plus, ఇక్కడ ఒక 20 పాయింట్స్ ప్లస్ అంటే 30 పాయింట్స్. ఓకేనా? 30 పాయింట్లు ప్రీమియంలో చెప్తున్నాను, 30 పాయింట్లు కాల్ సైడ్. ఓకేనా? పుట్ సైడ్ 90, సారీ 60 పాయింట్లు, సారీ అండి. ఓకే, 60 పాయింట్లు, టోటల్గా 90 పాయింట్లు మనమైతే ఇంత వరస్ట్ మార్కెట్, ఇంత worst sideways, total sideways మార్కెట్లో 90 పాయింట్లు మనమైతే ప్లస్లో ఉన్నాం. గుర్తుంచుకోండి, ఇది మన కింగ్ బార్ ఇండికేటర్ స్ట్రాటజీ అండి. ఓకేనా? సో ఇది మీకు క్లియర్గా చెప్పాను, ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలి, ఎగ్జిట్ ఎక్కడ, మనం ఎన్ని పాయింట్స్ ఎగ్జిట్ పెట్టుకోవాలి అని. 20 పాయింట్సే, 15 పాయింట్స్ ప్లస్లో ఉన్నప్పుడు మనము cost to cost exit, cost to cost exit అనమాట. ఓకేనా? సింపుల్. ఇది మన కింగ్ బార్ ఇండికేటర్. మీరు కూడా మన కింగ్ బార్ ఇండికేటర్ తీసుకొని Nifty and bank Nifty scalping చేసుకోవాలి, మంచి ప్రాఫిట్స్ ఎన్ని చేసుకోవాలి అంటే మనకి ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. King bar indicator and course, I mean మన కింగ్ బార్ ఇండికేటర్ మీద కోర్స్ డిజైన్ చేసాము, ఆ కోర్సు డీటెయిల్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ రెడ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, బై చేయడం సెల్ చేయడం కాదండి. Course is most important. ఎలాంటి టైంలో మనం ఎంట్రీ తీసుకోవాలి, ఇంత పెద్ద క్యాండిల్ వచ్చినప్పుడు మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఎంట్రీ తీసుకోవాలి అనేది చాలా ముఖ్యమండి. ఓకేనా? సో గాయస్, మీరు కూడా మంచి ప్రాఫిట్స్ ఎన్ని చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? టుమారో వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.